దైవజనులందరికీ నా వందనాలు. కూడున్న మీ అందరికీ కూడా వందనాలు. నాకు వచ్చిన అంశం పావురము. పావురం పావురం పవిత్రానికి గుర్తు. పావురం వలె నిష్కలంగా పాపము అంటకుండా ఉండాలి. దేవుని ఆశీర్వాదాలు పొందుకోవాలి. అంటే పావురం ఇక్కడ ఏమి చెప్తుందంటే మనము పవిత్రంగా ఉండాలి, దేవుని ఆశీర్వాదం ఎప్పుడు పొందుకోవాలి. నూతన సృష్టి. పావురం అంటే నూతన సృష్టి. నూతన సృష్టి. దేవునిలో మనము పాపం నాకు చోటు ఇవ్వకుండా పరిశుద్ధంగా పరిశుద్ధంగా లోకమునకు వేరుగా జీవించాలి. అంటే లోకస్తులు ఉంటారు కదా, వాళ్ళందరితో జీవించకుండా మనం వేరుగా జీవించాలి. ప పావురంలాగా మనము అందరికీ మాటలు చెప్పాలి. దేవుని ప్రేమని లోకమునకు చెప్పాలి. మో మోషే నీళ్ళు నిండినప్పుడు పావురము మొదటిగా వచ్చి చెప్పింది. దానివల్ల మోషే తెలుసుకున్నాడు. ఈ చిన్న మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్.